ఇప్పుడు ఉన్న మనకి ముఖ్యమంత్రి స్థానాల్లో ఉన్న ముగ్గురులో అంటే కనవ ఇద్దరు చేయలేదు అనుకోండి, ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుంటుందండి. ఇప్పుడు చేసే వర్కులు, పనులు కానీ, పెన్షన్లు కానీ, ఆడవాళ్ళకి కానీ, పసుపు కుంకుమ కింద కానీ ఆడవాళ్ళల్లో బాగా సంతోషం చూస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్.
రైతులుగా రుణమాఫీ కానీ, మేము రైతులమండి.
మీరు రైతులు అండి, మీరు చేసేది?
మాకు రైతు రథం ఇచ్చారు, ట్రాక్టర్ ఇచ్చారు, లక్షన్నర సబ్సిడీ ఇచ్చారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రుణమాఫీ మూడు సార్లు పడింది.
ఉమ్,
మాకు పడకపోయినా మాకు మేము వెళ్తే గన్నవరంలో రెస్పాండ్ అయ్యి చక్కగా చేసి రెక్టిఫై చేసి పంపిస్తున్నారండి.
ఉమ్,
పెన్షన్ ఇచ్చేవాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉంటున్నారు. మా రైతు వారికి కూడా రోడ్లు గ్రావులే కావాలంటే గ్రావులు పోసారు రైతులు. మాకు బురద అంటకుండా తోటల్లోకి వెళ్ళడం కానీ పదేళ్ళు వరకు చేశారు. మేము ఎన్నిసార్లు వెళ్ళి చెప్పినా ఇదిగో అదిగోను కాలక్షేపం చేసుకుంటా ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అంటమే కానీ ఎవరు లేదు.
ఉమ్,
ఇప్పుడున్న నాయకుల్లో వస్తే మేము రోడ్డు అని చెప్పుకుంటే ట్రాక్టర్లైనా గోతులైనా పూడుచుకుంటా ఇలా చేస్తూ ఉండేవాళ్ళు. ఎక్కడున్న కార్యకర్తలు కానీ రైతు రథనాలు కూడా బాగా ఇచ్చారండి.
ఉమ్, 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 ఉమ్,
ప్రగడవరం అందరూ సాసిపోయి ఉన్నారు రైతులు కానీ వీళ్ళు కానీ. ఆడవాళ్ళ మట్టికి చాలా తృప్తిగా ఉన్నారు మొన్నటి నుండి ఇలాగా వర్కులు కానీ ఇవన్నీ చేస్తున్నారు.
ఉమ్.
దానివల్ల చంద్రబాబు గారు నాయక గారు మళ్ళీ రావాలి మళ్ళీ రావాలని కోరుతున్నామండి.
జగన్ కూడా ఒక అవకాశం ఇచ్చి చూడకపోయారా? తను కూడా తండ్రి స్థానంలో నడుస్తున్నాడు కదా.
తండ్రి స్థానంలో నడుస్తున్నాడంటే తండ్రికి కొడుక్కి ఎంత తేడా ఉంటుంది, నాకు మా పిల్లలకి ఎంత తేడా ఉంటుందండి.
ఉమ్,
ఒక పెద్ద ఆయన ముందు నడిచాడంటే దానికి ఒక పద్ధతి, ఒక లెక్క, ఒక దారి ఉంటుందండి.
ఉమ్, ఉమ్,
నా వెనక నా పిల్లలకి వెనక నడిచారంటే వాళ్ళు మంచి వయసులో ఉండి ఏం మాట్లాడతారో ఏం చేస్తారో చేయలేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ నమ్మకం లేదు మనకి. పెద్ద తరహా మనిషి అన్నది రాజకీయంగా అనుభవం ఉన్న మనిషి చేయాలి. ఏది చేసినా ఉద్రేకంతో మాట్లాడుతుంటారు వాళ్ళు. దాని గురించి మాకు నిదానమైన ప్రధానమైన ఏది చేయాలన్నా ఈయన చేయగలడని. ఇప్పుడు వాళ్ళ polavaram ఉంది, మాకు చింతలపూడి కాలువ కానీ మాకు వస్తే మా జన్మ పుట్టవులు పెట్టుకొని జన్మ ధన్మ ఇద్ది మా పిల్లలకు కానీ మాకు కానీ.
ఉమ్,
అక్కడికి వెళ్ళి ఫస్ట్లో వెళ్ళి చూసి వచ్చాము, చాలా గొప్పగా పనులు జరుగుతున్నాయి.
ఉమ్,
అక్కడికి వెళ్ళి చూస్తే మనం వీళ్ళు మాట్లాడేవన్నీ కరెక్ట్ కాదు.
ఉమ్. రాజశేఖర ప్రభుత్వంలో ఇచ్చేశారు కదా రైతులకి, మరి ఈ ప్రభుత్వంలో ఇంకా రైతులకి ఇవ్వట్లేదు కదా.
ఎందుకు ఇవ్వట్లేదండి, ఇచ్చేస్తున్నాడు కదా. ఇప్పుడు ఇప్పుడు అన్న ప్రకారం మనకి ఇడతలని పెట్టాడు, లక్షన్నరని చెప్పారండి.
ఉమ్.
ఒక్కసారి ఇది ఇవ్వకుండా ఏం చేశారు, మాకు ఇచ్చే పదిహేడు వేలకు కూడా మనకి ఇవ్వకుండా వడ్డీ కలిపి కూడా వేస్తున్నాడు అండి.
వడ్డీ కూడా కలిపేస్తున్నారు.
వడ్డీ కూడా కలిపేస్తున్నారండి. ఇవ్వని దానికి ఫస్ట్ ఇస్తానన్న దానికి కాకుండా ఇప్పుడు ఎన్ని సం ఎన్ని నెలలు జరుగుతుందో దాంతోపాటు వడ్డీ కలిపి మొత్తం కలిపేస్తున్నారండి మనకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో లోట్లు ఏమి ఉంచట్లేదండి. ఫస్ట్లో కన్ఫ్యూజ్ అయ్యాం, తర్వాత వడ్డీ మనకి ఎన్నాళ్ళు ఉంది ఎన్ని నెలలు ఉంది వడ్డీతో సహా కలిపి మనకి రుణమాఫీ వేస్తున్నారండి. ఇప్పుడు డ్వాక్రా చెక్కులు ఇచ్చారండి, మా మిస్సెస్ వాళ్ళు ఉన్నారు, అసలు పని చేయవు అది ఇది అన్నారు. మా వాళ్ళు ఇరవై ఐదు వేలు వచ్చింది పది మంది గ్రూప్, ఇరవై ఐదు వందలు మనిషి ఎవరికాళ్ళు చెక్కులు మార్చుకొని తెచ్చుకున్నారు.
ఉమ్, ఉమ్.
అవి అయితే దాన్ని అసలు పనికి రాదని చెప్తున్నారు కొంతమంది.
ఉమ్.
కానీ అవన్నీ మార్చుకోవటం అయిపోయింది, క్యాష్ చేసుకోవటం కూడా అయిపోయిందండి. మేము
పవన్ కళ్యాణ్ ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా కూడా కొంచెం ఎక్కువ తిరుగుతున్నాడు అంటున్నారు కదా, మరి పవన్ కళ్యాణ్పై మీ అభిప్రాయం ఏంటి?
ఏదో కొద్దిగా కుర్రోళ్ళకి, ఆ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, ఆ ఫ్యాన్స్కి వాళ్ళు తప్పనిచ్చి ఏరే వాళ్ళు మట్టుకి అటు మొగ్గు ఏం చూడరండి.
ఉమ్, ఉమ్,
వాళ్ళ అన్నం చూశారు, ఇలా చేశాడు ఈయన, ఈ పిల్ల చేష్టలకి ఏమొచ్చలేని పెద్ద తరహా పెద్ద తరహా అండి.
ఉమ్.
పెద్దోళ్ళు ఇంటికి పెద్ద ఎలా దిద్దుతాడో చంద్రబాబు నాయుడు కూడా అదేనండి.
మోడీ పాలన ఎలా ఉంది గత రెండు వేల పద్నాలుగు తర్వాత?
అసలు మాకు మౌలి అంటే ఫస్ట్ ఏదో చెప్పారు, విన్నాం.
ఉమ్, ఉమ్,
నేను మట్టుకి నేను ఒక ఐదు వేలు కానీ రెండు వేలు కానీ తెచ్చుకోవాలంటే నేను బ్యాంక్కి వెళ్ళి పనులు మానేసుకొని యాళ్ళ పాళ్ళ పట్టు కూర్చుంటే వెయ్యి ఇస్తే వెయ్యి తెచ్చుకొని, రెండు వేలు ఇంటే రెండు వేలు తెచ్చుకొని, వారానికి ఐదు వేలు పదివేలు తెచ్చుకోలేని పరిస్థితి అండి.
ఉమ్.
డబ్బులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మాకు ఏ మాత్రం నచ్చలేదు. అది
మరి ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మీరు ఓటేసారా మోడీకి?
వేసేవాడి బాగా చేస్తాడని వేసేవాడిని, కానీ ఇప్పుడు వేయమండి మేము ఓటు వేయమండి.
ఇప్పుడు వేయరా?
కానీ ఇక్కడ టీడీపీకి వేస్తానండి ఎంపీలకి, కాంగ్రెస్కి వేయమండి అక్కడైనా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ టీడీపీకి వేసుకుని ఎంపీకి అక్కడ మద్దతు ఇచ్చేటట్టుగా మేము కృషి చేస్తామండి.